ఈ కృష్ణ ప్రేమ అనేటువంటి పెద్ద సముద్రం యొక్క నీటిని కృష్ణుడు మొత్తము వేరే యుగాల్లో అంతా కూడా డ్యామ్ అంటే డోర్లు క్లోజ్ చేసిందనమాట. చైతన్య మహాప్రభు వచ్చి ఏం చేశారు? డోర్లను ఫ్రీగా ఓపెన్ చేసేసారనమాట. ఆ ఫ్లడ్ వచ్చేసి మొత్తం విశ్వం మొత్తం కూడా మునిగిపోయిందంట. ఎటువంటిది ఇది? కృష్ణ ప్రేమ అనేటువంటి జలం. అందుకు చైతన్య మహాప్రభు నమో మహావదాన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే. ఏం చేస్తున్నాడు చైతన్య మహాప్రభు? కృష్ణ ప్రేమను పంచిపెడుతున్నారు. వీళ్ళు కృష్ణ ప్రేమను స్వీకరించడానికి అర్హులా కారా అనేది ఎటువంటి భేదభావం చూపట్లేదంట. రూపగోస్వామి చెప్తున్నారు ఈ శ్లోకం. చైతన్య మహాప్రభును మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు మీరు స్వయంగా కృష్ణుడే, కానీ కృష్ణుడే అయినప్పటికీ కృష్ణాయ కృష్ణ చైతన్య, కృష్ణుడివే కృష్ణ చైతన్యునిగా వచ్చి యొక్క నామ నీ నామాన్ని ప్రచారం చేస్తున్నావు అని చెప్పేసి కీర్తిస్తున్నారనమాట. మహావదాన్యాయ అవతారం చైతన్య మహాప్రభు. కృష్ణుడు కండిషన్స్ పెట్టారు, నువ్వు ఇది చేస్తేనే నీకు ఇది చేస్తాను. కానీ చైతన్య మహాప్రభు ఎవరైతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ హరే కృష్ణ మహామంత్రం చేస్తారో అపరాధరహితంగా వాళ్ళకు వెంటనే కృష్ణ ప్రేమ లభిస్తుంది.